అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపినటువంటి గిరిజన విద్యార్థి సుగాలి ప్రీతి అనుమానాస్పద మరణం కేసును సిబిఐకి ఒప్పజెప్పాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులతో రివ్యూ నిర్వహించారు. కేంద్ర హోంశాఖకి లేఖ రాయాలని, సిబిఐతో విచారణ జరిపేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళని ఆదేశించారు. అయితే ఈ కేసును సిబిఐకి ఒప్పజెప్పటం ఇది తొలిసారి కాదు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ కేసును సిబిఐకి ఒప్పజెప్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ సిబిఐ ఈ కేసులోకి ఎంటర్ కాలేదు. మామూలుగా సిబిఐకి ఒక కేసుని అప్పజెప్పే ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి ఒప్పజెప్పాలని నిర్ణయం తీసుకొని కేంద్ర హోంశాఖకి లేఖ రాస్తే ఒక నోటిఫికేషన్ జారీ చేస్తారు. Delhi special police establishment act కింద ఆర్టికల్ సిక్స్ కింద ఒక నోటిఫికేషన్ జారీ చేస్తారు, ఈ కేసును మేము సిబిఐకి ఒప్పజెప్పాలని నిర్ణయం తీసుకున్నామని. దాన్ని కేంద్ర హోంశాఖ ఒప్పుకొని ఆర్టికల్ ఫైవ్ కింద మరొక నోటిఫికేషన్ జారీ చేసి సిబిఐకి ఈ కేసును అప్పచెప్పాలి. అప్పుడు సిబిఐ ఈ కేసును తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పినంత మాత్రాన ఒక కేసును సిబిఐ తీసుకోదు. కేవలం సిబిఐ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అవినీతి కేసులు మాత్రమే సొంతంగా తీసుకుని విచారిస్తుంది. మిగతా అన్ని ఏ కేసు అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ జారీ చేసి సిబిఐని రిక్వెస్ట్ చేస్తే కేంద్ర హోంశాఖ దాన్ని ధృవీకరిస్తూ మరొక నోటిఫికేషన్ జారీ చేస్తే కేంద్ర హోంశాఖ ఆదేశాలకు అనుగుణంగా సిబిఐ కేసును విచారణ చేస్తూ ఉంటుంది. లేదు అంటే హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేస్తే కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండానే సిబిఐ కేసులు దర్యాప్తు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా సిబిఐకి అప్పచెప్పింది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా సిబిఐకి అప్పచెప్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు కేంద్ర హోంశాఖ దీన్ని ధృవీకరిస్తే సిబిఐ సుగాలి ప్రీతి కేసుని విచారించే అవకాశం ఉంది. ఒకవేళ ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం కాబట్టి, అంటే రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి మరి సహజంగా సిబిఐ ఎంటర్ కావడానికి అవకాశం ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విజ్ఞప్తిని కేంద్ర ప్రభుత్వం కాదనకపోవచ్చు. సుగాలి ప్రీతి కేసులో సిబిఐ ఎంటర్ కావచ్చు. అందులోనూ నిన్ననే ఒక నిర్ణయం తీసుకోవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కూడా కావచ్చేమో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ సుగాలి ప్రీతి విషయంలో చాలా పెద్ద ఎత్తున ఫైట్ చేశారు. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ కేసుని తెర మీద తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారి మీద ఈ మధ్యకాలంలో కొన్ని విమర్శలు కూడా, ఆయన అధికారంలో లేనప్పుడు ఈ కేసుని ఈ కేసు గురించి మాట్లాడారు, వాళ్ళకి న్యాయం జరగాలని అరిచారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసును పట్టించుకోవట్లేదు, సుగాలి ప్రీతి మదరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేసింది. నన్ను పవన్ కళ్యాణ్ గారు గతంలో పట్టించుకున్నారు, నా మాటలు విన్నారు, నా తరపున నిలబడ్డారు, కానీ ఇప్పుడు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదని మాట్లాడారు. దాని మీద పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. నేను ఆల్రెడీ హోంశాఖ చెప్పాను, ప్రభుత్వానికి చెప్పాను, సిబిఐకి ఇవ్వాలని గతంలో కూడా అనుకున్నాను, కానీ సిబిఐ ఎందుకో మరి ఎక్కడో ఆగిపోయింది. అందులో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సాక్ష్యాలను తారుమారు చేసింది, పోలీసులు నాకు ఈ విషయాన్ని చెప్పారని కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య కాలంలో దానికి సమాధానంగా సేనతో సేనాని కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఈ కేసు గురించి మాట్లాడి తనదైనటువంటి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. మనం కట్ట కార్తీకలో కొన్ని రోజుల క్రితం వీడియో చేశాం. అదే సుగాలి ప్రీతి సంబంధించినటువంటి ఇష్యూని అన్ని రాజకీయ పార్టీలు తమ రాజకీయ అవసరాల కోసం వాడుకునే తప్ప ఆ కుటుంబానికి న్యాయం చేసింది ఎవరూ లేరు. అన్ని రాజకీయ పార్టీలు రాజకీయ అంటే ప్రజల కోసం ఉండరు, డబ్బులున్న వాళ్ళ కోసమే ఉంటారు అంటానికి ఉదాహరణ చెప్తూ చెప్పాను నేను. ఇప్పుడు సుగాలి ప్రీతి ఇష్యూని మరొకసారి బ్రీఫ్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ అమ్మాయి కర్నూలు జిల్లా కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో రెండు వేల పదిహేడులో టెన్త్ చదువుతూ ఉంది. అంటే మామూలుగా టెన్త్ క్లాస్ కాబట్టి హాస్టల్లో ఉండి చదువుకుంటా ఉంది మంచి మార్కుల కోసం. మంచి స్టూడెంట్ అంట, క్లాస్లో ఫస్ట్ ఆర్ సెకండ్ వచ్చేదట ఏ ఎగ్జామ్ అయినప్పటికీ కూడా. అయితే హాస్టల్లో ఆ కాలేజీ చైర్మన్ కొడుకులు హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి వాళ్ళు ఈ అమ్మాయిని కొంత వేధించే వాళ్ళట. అంటే వేధించే వాళ్ళు అనేటువంటి విషయాన్ని కూడా ఈ అమ్మాయే రెండు వేల పదిహేడు ఆగస్టు పదకొండున రాఖీ పండగ కావటం వల్ల, సెలవు కావటం వల్ల తన ఇంటికి వెళ్ళి వాళ్ళ మదర్ చెప్పిందంట, అమ్మ నన్ను చైర్మన్ కొడుకులు వేధిస్తున్నారు, నేను డే స్కాలర్గా ఉంటాను, హాస్టల్లో ఉండను, ఉండలేను అని చెప్పి చెప్పిందంట. అవి వెంటనే వాళ్ళ మదరు ఆ స్కూల్లో కంప్లైంట్ చేసిందంట. ఎవరు? విష్ణువర్ధన్ రెడ్డి గారి భార్య ఆశాలత గారికి కంప్లైంట్ చేసిందంట. ఏమ్మా మీ హస్బెండ్ మా అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నాడట, మా అమ్మాయి హాస్టల్లో ఉండలేనంటుందని చెప్పేసి చెప్పిందంట. అప్పుడు ఆశాలత గారు నేను బాధ్యత తీసుకుంటాను, అలాంటివి ఏమి ఉండవు, మేబీ ఉదయం ఐదు గంటలకే లేపుతున్నారు కాబట్టి రావటానికి మీ అమ్మాయి ఇబ్బంది పడుతూ హాస్టల్లో ఉండలేను అని చెప్పడానికి ఏదో కారణం చెప్పాలి కాబట్టి ఈ కారణం చెప్తుందేమో, అయినా సరే మీ పాపకు నేను టేక్ కేర్గా ఉంటానని ఆశాలత గారు మాట ఇచ్చారట. ఆ మాట మేరకు అందులో స్కూలు మధ్యలో మార్చలేదుగా టెన్త్ క్లాస్ అంటే హాస్టల్లోనే ఉంచి పాపకు ధైర్యం చెప్పి వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ అదే ఆగస్టు నెలలోనే పద్దెనిమిదో తారీఖు వాళ్ళ పెద్దమ్మ సుగాలి ప్రీతిని చూడటానికి పోతే వాళ్ళ పెద్దమ్మని చూడగానే బోర్ని ఏడ్చిందంట. గత ఏమి చెప్పడానికి లేకుండా పక్కనే హాస్టల్ వాడిని కాపలాగా నిలబడిందంట. ఏదో చెప్పాలనుకుంది, ఏమి చెప్పలేకపోయింది. కానీ హాస్టల్లో ఉండలేను, అమ్మ ఎప్పుడు వస్తుంది అని అడిగిందంట. లేదు లేదు నేను వెళ్తాను, అమ్మను పంపిస్తాను అని చెప్పి వాళ్ళ పెద్దమ్మ చెప్పిందంట. వాళ్ళ పెద్దమ్మ ఇంటికి వెళ్ళి చెప్పిందంట, మీ పాప ఏడుస్తుంది, ఉండలేనంటుంది, ఏదో చెప్పాలనుకుంది కానీ చెప్పలేకపోయింది, హాస్టల్ వాడిని కాపలాగా ఉంది అన్న విషయాన్ని వాళ్ళ మదర్కి చెప్పిందంట.
తర్వాత రోజు వాళ్ళు వెళదామనుకునే లోపే మీ పాప కళ్ళు తిరిగి కింద పడింది మెట్ట మీద నుంచి అని ఫోన్ చేశారట. అంటే స్కూలు యాజమాన్యం నుంచి ఫోన్ చేశారట. స్టాఫ్ ఎవరో చెన్నయ్యనో ఎవరో అంటారు మరి, ఫోన్ చేశారట. ఫోన్ చేయగానే వీళ్ళు ఉట్టా ఉట్టినాడికి వెళ్ళారట. కానీ అప్పటికే ఆ పాప ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. అంటే మీరు ఒక్కసారిగా చెప్తే భయపడతారని చెప్పలేదు, మీ పాప ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసి ఆ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళ పేరెంట్స్ చెప్పిందంట. ఎలా ఆత్మహత్య చేసుకుంది అంటే చీరతోటి ఫ్యాన్కి ఊరేసుకుంది అని చెప్పేసి చెప్పారు. అది నిజానికి ఆ బాడీ మీద ఘాట్లు కనుక చూసినప్పుడు వాళ్ళకి ఏదో అనుమానం కలిగింది. అందులో మెడ మీద చీరతో ఊరేసుకున్నట్టు లేదు, ఏదో తాడుతోనో లేదా వైరుతోనో గట్టిగా బలవంతంగా లాగి చంపేసినట్టు ఆ పేరెంట్స్కి అనుమానం వచ్చి తర్వాత మీడియా ముందుకు వచ్చారు. అది రాజకీయంగా సంచలనమైంది. అప్పట్లో వైసీపీ పార్టీ దీని మీద రాద్ధాంతం కూడా చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా మాట్లాడారు. రెండు వేల పదిహేడు అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, టీడీపీ ప్రభుత్వం ఉంది. ఆ రోజు వైసీపీ రాజకీయంగా ఈ కేసును వాడుకుంది. ఈ కేసులో సీబీఐ ఎంక్వైరీ కావాలని అప్పుడు వైసీపీ డిమాండ్ చేసింది. అప్పుడు రాష్ట్రంలో సిట్ ఎంక్వైరీ చేశారు, అనుమానాస్పద మరణం కింద కేసు నమోదు చేశారు. అప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ, అప్పుడు కూటమి అప్పుడు టీడీపీ ప్రభుత్వం వేసినటువంటి నిపుణుల కమిటీ కానీ దీంట్లో అనుమానాలు ఉన్నాయి ఈ మరణంలో అని తేల్చారు. కాకపోతే ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో మారింది, ఈ కేసు ఎంక్వైరీ నడుస్తుండగానే. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఐకి అప్పచెప్పాలి, ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలి నిజానికి రాజకీయంగా ఉపయోగించుకున్నప్పుడు. కానీ వైసీపీ కేసు రిపీట్ వైసీపీ ప్రభుత్వం ఈ కేసును మర్చిపోయింది. తర్వాత కర్నూలులో ఒక సభ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ కేసును ప్రస్తావించారు. ఏకంగా ఈ కేసుని ఎక్స్పోజ్ చేశారు. లక్షలాది మందిలో నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్ళి ఈ కేసును హైలైట్ చేస్తూ మాట్లాడే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఈ కేసు గురించి మాట్లాడారో ఇది నేషనల్ మీడియాలో కూడా ఇష్యూ అయింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు తప్పలేదు, సిబిఐకి ఈ కేసును అప్పచెప్పాలని చెప్పేసి అప్పుడే కేంద్ర హోంశాఖకి వాళ్ళు లెటర్ రాయటం జరిగింది. తర్వాత ఈ బాధిత కుటుంబానికి కూడా ఐదు ఎకరాల భూమి కర్నూలు రూరల్ మండలంలో ఇచ్చారు. ఐదు సెంట్ల భూమి కర్నూలు కార్పొరేషన్లో ఇంటి స్థలం కింద ఇచ్చారు. తర్వాత వాళ్ళ సుగాలి ప్రీతి తల్లికి తండ్రికి ఇద్దరికి కూడా జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగాలు ఇచ్చారు. ఇదో పెద్ద ఇష్యూగా మారిన తర్వాత ఆ కుటుంబానికి న్యాయం చేశానని జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవడం కోసం ఇవన్నీ చేశారు. ఇవన్నీ మంచి పనులే. కాకపోతే ఈ ముసుగులో ఇంకొక పని చేశారు. ఈ కేసు సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ తారుమారు చేశారట. ఇది నేను చెప్పడం కాదు, మొన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన వివరణలోనే చెప్పారు. డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్లు మార్చేశారు. మొత్తం ఎవరైతే దోషులుగా జైల్లో ఉన్నారో వాళ్ళు నిర్దోషులను తేల్చే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే కేసులు మోస్తున్న నిందితులు ఉన్నారో వాళ్ళు నిర్దోషులు అని చెప్పడానికి చేయగలిగిన ప్రయత్నం అంతా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది. పోలీసుల కోఆపరేషన్ మేరకు, ప్రభుత్వం కోఆపరేషన్ మేరకు నిందితులు నిర్దోషులుగా మారిపోయారు.
ఇప్పుడు సీబీఐ ఎంక్వైరీ చేస్తే పవన్ కళ్యాణ్ గారు చెప్పే దాని ప్రకారం మార్చబడిన సాక్ష్యాల ఆధారంగా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు నిర్దోషులుగానే ఉంటారు. ఇప్పుడు కొత్తగా వీళ్ళు సాక్ష్యాలు సేకరించారు, సీబీఐ ఎంక్వైరీ వస్తే కొత్తగా సాక్ష్యాలు సేకరించారంటే రెండు వేల పదిహేను నాటి కేసు, మరి సేకరించగలిగే అవకాశం ఉంటుందా? ఇప్పుడు దగ్గర సీబీఐ దగ్గర అనేక కేసులు ఉన్నాయి, దాదాపు ఏడు వేల డెబ్బై రెండు కేసులు పెండింగ్లో ఉన్నాయట. ఇది డెబ్బై మూడో కేసు అవుద్దా? రాష్ట్రంలోనే అనేక సీబీఐ కేసులు ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పదకొండు సీబీఐ కేసులు ఉన్నాయి, అవే ఏం తేల్చలేకపోయారు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉంది సీబీఐ దగ్గర, ఏం తేల్చలేకపోయారు, కొన్ని సంవత్సరాలు సాగుతోంది. మరి ఈ కేసునైనా తేల్చగలుగుతారా? అందులో సాక్ష్యాలు తారుమారయ్యాయి అంటున్నారు. మరి ఏం జరిగిద్ది అనేటువంటిది చూడాలి. కానీ ఏది ఏమైనా సుగాలి ప్రీతికి న్యాయం జరగాలని కోరుకుందాం. Thank you.